Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రామయ్య అనే గ్రామాధికారి గారు ఉండేవారు. ఆయన గ్రామంలో ఏ సమస్య వచ్చినా సరే ఇట్టే పరిష్కరించేవారు. ఆయన తీర్పులో అన్యాయం అనే మాటే ఉండేది కాదు. అలాంటి రామయ్య ఉన్న గ్రామంలోనే జగన్నాథం అనే ఒక వ్యక్తి సత్రం నడుపుతున్నాడు. చుట్టుప్రక్కల ఊరి వారందరూ ఏదైనా పని మీద అక్కడికి వచ్చి ఆ రోజు అక్కడే ఉండిపోవాల్సి వస్తే ఆ సత్రంలోనే ఉండేవారు. వారికి భోజనం కూడా జగన్నాథమే ఏర్పాటు చేసి ఉండడానికి గది ఇచ్చినందుకు భోజనానికి కలిపి కొంత డబ్బు వసూలు చేసేవాడు. జగన్నాథం చాలా మంచివాడు, నిజాయితీపరుడు, కష్టపడే మనిషి కూడా. జగన్నాథం ఆయన భార్య వంట చేస్తే రంగడు, సింగడు అనే ఇద్దరు పనివాళ్లు గదులు శుభ్రం చేయడం, సత్రానికి వచ్చిన వారి సామాన్లు మోయటం లాంటి పనులు చేస్తూ ఉండేవారు. ఒకరోజు పొరుగురికి చెందిన వజ్రాల వ్యాపారి వ్యాపార నిమిత్తం ఆ గ్రామానికి వచ్చి ఆ రోజు అక్కడే ఉండాల్సి వచ్చి జగన్నాథం సత్రంలో బస చేశాడు. మరుసటి రోజు ఉదయమే నిద్రలేస్తూ పెద్ద పెద్దగా అరుస్తూ, నా వజ్రాల మూట పోయింది, ఎవరో దొంగతనం చేశారు, నా వజ్రాల మూట ఇస్తారా ఇవ్వరా అని జగన్నాథం దగ్గరకు వచ్చాడు. మా సత్రంలో దొంగతనం జరగదండి, మీరేదో పొరపాటు పడుతున్నట్టున్నారు, ఒక్కసారి గదంతా వెతకండి, అక్కడే ఎక్కడో ఉంటుంది అన్నాడు జగన్నాథం కాస్త కంగారుగా. నేను గదంతా 2-3 సార్లు వెతికే నీ దగ్గరకు వస్తున్నాను. నీ సత్రంలో దొంగలు పడ్డారు. దొంగలే పడ్డారో నువ్వే దొంగతనం చేశావో ఎవరికి తెలుసు. నా వజ్రాల మూట నాకిస్తావా ఇవ్వవా అని అరవసాగాడు ఆ వ్యాపారి. ఏమండి అరవకండి, కావాలంటే మీరు సత్రం మొత్తం ఒక్కసారి వెతికి చూసుకోండి. మేమెవ్వరం దొంగలం కాదు. బయట నుంచి కూడా రాత్రి ఎవ్వరూ లోపలికి రాలేదు. లోపల నుంచి కూడా మేమెవ్వరం బయటకు వెళ్ళలేదు. మా మాట నమ్మండి. ఒక్కసారి సత్రమంతా వెతుకుదాం అని సత్రమంతా 1కి 2 సార్లు వెతికారు గాని ఎక్కడా వజ్రాల మూట దొరకలేదు. అసలు మీరు వజ్రాల మూట తీసుకొచ్చారా, గుర్తుకు తెచ్చుకోండి అన్నాడు జగన్నాథం. ఏంటి నన్నే అనుమానిస్తున్నావా?
అంటే వజ్రాలు తీసుకురాకుండానే నేను తీసుకువచ్చానని అబద్ధం చెప్తున్నాననుకుంటున్నావా? నేను అలాంటోణ్ణి కాదు, నాకు ఆ అవసరం కూడా లేదు. నిన్న నేను వజ్రాల మూట తీసుకువచ్చాను, నా జేబులో పెట్టుకుని మరీ నిద్రపోయాను. లేచి చూసేసరికి నా జేబులో వజ్రాల మూట లేదు. నీ సత్రంలోనే పోయింది కాబట్టి దానికి బాధ్యత నువ్వే తీసుకోవాలి. దొంగని పట్టుకుని నా వజ్రాల మూట నాకు ఇప్పిస్తావో, లేదంటే దానికి విలువ కట్టి ఆ డబ్బు మొత్తం నువ్వే ఇస్తావో తేల్చుకో. అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటాను అని తన నిర్ణయాన్ని చెప్పాడు వ్యాపారి. ఇక జగన్నాథానికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అయ్యా, నాకు కాస్త సమయం ఇస్తే మీ వజ్రాల మూట మీకు ఇప్పించేస్తాను, ఇక్కడే ఉండండి అని గబగబా గ్రామాధికారి గారి వద్దకు వచ్చి జరిగిందంతా చెప్పాడు జగన్నాథం. చెప్పి, అయ్యా గ్రామాధికారి గారు, మీరు ఎలాగైనా సరే దొంగను కనిపెట్టి ఆ వజ్రాల మూట ఆయనకి ఇప్పించేయండి. లేదంటే నా సత్రం పేరు పోతుంది, ఇంకెవ్వరూ నా సత్రానికి రారు. ఎవరు రాకపోవటం అట్టుంచి అసలు నా సత్రమే ఉండదు. ఎందుకంటే ఆయన వజ్రాలు దొరకకపోతే నేనే ఇవ్వాలి కదా, అవి ఇవ్వాలంటే నా ఆస్తులన్నీ అమ్మేసేయాలయ్యా. ఎలాగైనా ఆ దొంగను మీరే కనిపెట్టి నాకు న్యాయం చెయ్యండి అని ప్రాధేయపడసాగాడు జగన్నాథం. సరే జగన్నాథం, నువ్వేమీ కంగారు పడకు, నేనున్నాను కదా, నేనంతా చూసుకుంటాను, నేను చెప్పినట్లు చెయ్యి చాలు అని ఏం చెయ్యాలో చెప్పి అక్కడి నుంచి పంపించేశారు గ్రామాధికారి గారు. అయ్యా వ్యాపారి గారు, మీ వజ్రాల మూట మీకు దొరికినట్లే. నిన్ననే మా గ్రామానికి హిమాలయాల నుంచి ఒక సన్యాసి వచ్చారు. ఆయనకు చాలా మహిమలున్నాయి. ఆయన దొంగని ఇట్టే కనిపెట్టేస్తారు. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళొస్తున్నాను. ఆయనకి జరిగిందంతా చెప్తే నేనొచ్చి ఆ దొంగను కనిపెడతానని నాకు అభయం ఇచ్చారు. ఇక కొంతసేపట్లో ఆయన వచ్చేస్తారు. వచ్చి దొంగను కనిపెట్టేసి మీ వజ్రాల మూట మీకు ఇచ్చేస్తారు, చూస్తూ ఉండండి అన్నాడు ఆనందంగా జగన్నాథం. ఆయన హిమాలయాల నుంచే వచ్చారో ఇంకొక ఊరు నుంచే వచ్చారో నాకు అనవసరం. నా వజ్రాల మూట నాకు ఇప్పించేస్తే నేను మా ఊరు వెళ్ళిపోతాను అన్నాడు వ్యాపారి కాస్త కోపంగా. అలా మాట్లాడుతూ ఉండగానే సన్యాసి రానే వచ్చారు. వచ్చి అందరినీ చూస్తూ, మరి కాసేపట్లో దొంగెవరో తెలిసిపోతుంది. నాయనా, రాత్రి ఈ వ్యాపారి ఏ గదిలో పడుకున్నాడో ఒక్కసారి చూపించయ్యా అన్నారు సన్యాసి. జగన్నాథం ఆ గదిని చూపించాడు.
నాయనులారా, నేను ఈ కుక్క బొమ్మని ఆ గదిలో పెట్టి వస్తాను. ఒక్కొక్కరిగా ఆ గదిలోకి వెళ్ళి ఈ కుక్క బొమ్మని రెండు చేతులతో తడిమి తిరిగి నా దగ్గరకు వచ్చేయండి. అయితే దొంగ తడమగానే ఆ కుక్క బొమ్మ మొరుగుతుంది. అప్పుడు అర్థమైపోతుంది దొంగ ఎవరో అని సన్యాసి చెప్పారు. ఇక ముందుగా జగన్నాథం లోపలికి వెళ్ళి తడిమి వచ్చేశాడు. కానీ కుక్క మొరగలేదు. జగన్నాథం, నువ్వు దొంగవి కాదు, అందుకే నీకు ఆ దేవుని ప్రసాదం ఇస్తున్నాను, తీసుకో అని ఒక అరటి పండు చేతిలో పెట్టారు సన్యాసి. ఇక జగన్నాథం ఆ సన్యాసికి ధన్యవాదాలు తెలిపి ప్రక్కకు వచ్చి నిలబడ్డాడు. ఆ తరువాత జగన్నాథం భార్య, ఆమె కూడా లోపలికి వెళ్ళి కుక్క బొమ్మను తడిమి బయటకు వచ్చి సన్యాసి ఇచ్చిన ప్రసాదాన్ని తీసుకుని ప్రక్కకు వచ్చి నిలబడింది. ఆ తరువాత వ్యాపారి వెళ్ళి కుక్కను తడిమినా కూడా కుక్క మొరగలేదు. అతడు కూడా వచ్చి సన్యాసి ఇచ్చిన ప్రసాదాన్ని తీసుకుని ప్రక్కకు వచ్చి నిలబడ్డాడు. ఆ తరువాత రంగడు కూడా అలాగే చేసి తిరిగి వచ్చి సన్యాసి ఇచ్చిన అరటిపండు తీసుకుని ప్రక్కన నిలబడ్డాడు. అప్పుడు కూడా కుక్క మొరగలేదు. ఇక చివరిగా సింగడు లోపలికి వెళ్ళి కుక్కని తడిమి తిరిగి వచ్చి సన్యాసి ముందు నిలబడ్డాడు. అప్పుడు కూడా కుక్క మొరగలేదు. సన్యాసి అరటిపండు సింగడు చేతిలో పెడుతూ, సింగడు, నువ్వే దొంగవి. నువ్వు దొంగతనం చేసిన వజ్రాల మూట తీసుకువచ్చి తిరిగి ఇస్తావా ఇవ్వవా? లేదంటే కారాగారంలో బంధించి నాలుగు తగిలించమంటావా అన్నారు సన్యాసి. అదేంటి స్వామి, కుక్క మొరగలేదు కదా, మరి నేను దొంగనెలా అవుతాను అన్నాడు సింగడు. నీ అరిచేతులకు బులుగు రంగు అంటుకోలేదు కదా, అంటే నువ్వే దొంగవి అన్నారు సన్యాసి. బులుగు రంగేంటి, అరిచేతులకు అంటుకోవటం ఏంటి? ముందు మీరేమన్నారు స్వామి? కుక్క మొరుగుతే దొంగ అన్నారు, మరి కుక్క మొరగలేదు కదా, నేను దొంగను కాదుగా. అంటే మీరు చెప్పిందంతా అబద్ధం, మీరు అసలు సన్యాసే కాదు, మీకు మహిమలు కూడా లేవు, మీరు దొంగ సన్యాసి అని తిరిగి సన్యాసిని తిట్టసాగాడు సింగడు. అవును, నేను సన్యాసిని కాదు అని వేసుకున్న వేషాన్ని తీసి, నేను గ్రామాధికారిని, దొంగను పట్టుకోవడానికే సన్యాసి వేషం వేసుకొచ్చాను. అలాగే దూదితో తయారు చేసిన ఆ కుక్క బొమ్మని బులుగు రంగులో ముంచి తీసుకొచ్చాను. అలాగే దొంగతనం చెయ్యని వారికి ఏం భయం ఉంటుంది? అందుకే నేను చెప్పినట్లే వెళ్ళి ఆ కుక్కను తడిమారు. వారి చేతికి బులుగు రంగు అంటింది. కానీ నువ్వు దొంగతనం చేశావు కదా, నీకు భయం ఉంటుందిగా, అందుకే తెలివిగా ఆ కుక్కను తడమకుండానే వచ్చేశావు. నీ చేతికి బులుగు రంగు అంటుకోలేదు. దాంతో నీ దొంగతనం బయటపడిపోయింది.
ఇక నీ అంతట నువ్వు దొంగతనం చేసిన వజ్రాల మూట ఇస్తావా, లేదంటే నిన్ను కారాగారంలో బంధించి నాలుగు తగిలించి మరీ నువ్వు దొంగతనం చేసిన ఆ వజ్రాల మూటని తీసుకోమంటావా అన్నారు గ్రామాధికారి గారు. అయ్యా క్షమించండి, నిన్న ఆ వ్యాపారి గారి వద్ద ఆ వజ్రాలను చూడగానే ఆశ పుట్టింది. వాటిని తీసుకుంటే జీవితంలో ఇలాంటి కూలి పనులు చేసే అవసరం ఉండదు కదా అని ఆశపడి ఆ వజ్రాల మూటను దొంగతనం చేసి రాత్రి మా నాన్న వస్తే ఆయనకు ఇచ్చి ఇంటికి పంపించేశానయ్యా. ఇంటి దగ్గర ఉంది, తీసుకువచ్చి ఇచ్చేస్తాను అని గబగబా ఇంటికి వెళ్ళి ఆ మూట తీసుకువచ్చి వ్యాపారికి ఇచ్చేశాడు సింగడు. వ్యాపారికి కలిగిన అసౌకర్యానికి క్షమాపణలు చెప్పి గ్రామాధికారి గారికి ధన్యవాదాలు తెలుపుకుని సింగడిని పనిలో నుంచి తీసేశాడు జగన్నాథం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.